గ్రామ సర్పంచ్ని ఎలా తొలగించాలో మీకు తెలుసా? గ్రామాలలోని ప్రజలు తప్పనిసరిగా ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. Panchayat Raj చట్టం 2018లోని సెక్షన్ 35 గ్రామ సర్పంచ్ ని ప్రజలే తొలగించే ప్రక్రియను తెలియజేస్తుంది. అధికారంలోకి వచ్చిన sarpanch గ్రామ సమస్యలు పట్టించుకోకపోయినా, పక్షపాతంగా వ్యవహరించినా, నిధుల దుర్వినియోగానికి పాల్పడినా, అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న ఆ గ్రామ పంచాయతీలోని 50% మంది ప్రజలు ఒకటై sarpanch పై అవిశ్వాస తీర్మానం పెట్టి అతన్ని విధుల నుండి తొలగించే అధికారం గ్రామ పంచాయతీ ప్రజలకు ఉంటుంది. అంతేకాకుండా ఆ sarpanch పై అవినీతి కేసులు, క్రిమినల్ కేసులు ఉంటే గ్రామ ప్రజలు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకొని వెళ్ళవచ్చు. మా గ్రామ sarpanch తన పదవికి అనర్హుడని ప్రజలు ఫిర్యాదు చేస్తే sarpanch ను వెంటనే పదవి నుండి తొలగించే అధికారం కలెక్టర్ కు ఉంటుంది. ఈ సమాచారం మీకు ఉపయోగకరం అనిపిస్తే వీడియోకు చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చట్టం గురించి తెలుసుకోండి, మీకు మీరే లాయర్ అవ్వండి. జై హింద్.